నిరుపయోగం, ఉపయోగం లేదు. ఎప్పుడు కూడా వాతావరణంలో చుట్టూ ఇల్లు వాకిలి మనవాడు ఊడ్చుకుంటారు. ఊడ్చుకోవడం అందరూ చేస్తారు, క్లీన్ పెట్టు. అమెరికాలో మాత్రం ఇల్లు ఊడ్చుకోవటం లేదు, మనమేనా ఇంకా బాగా ఊడ్చుకుంటున్నారు వాళ్ళు. కానీ ప్రోక్షణ చేసుకోరు కదా, ముగ్గు పెట్టుకోరు కదా, అది చేసుకోరు వాళ్ళు. ఏదైనా పండుగ వచ్చిందంటే తోరణం కట్టుకుంటాం, మామిడి తోరణం కానీ బిల్వాలతో కూడా తోరణం పెట్టవచ్చు. ఎందుకు? ఇవాళ పవిత్రమైన సిద్ధి తిథి, మంచి రోజు పండగ. ఈ తోరణం వల్ల దుష్టశక్తులు ఉన్నాయి, అవి లోపలికి రావు. ఆ తోరణం చూసి వెళ్ళిపోతాయి బయటికి, లేకపోతే గృహంలో ప్ర గుమ్మంలో ప్రవేశిస్తారు. ఎప్పుడు భారతదేశంలో ప్రతివాడు ఆశౌచానికి అశుచికి భయపడతాడు. పితృకర్మ చేస్తే అశుచం అంటారు. అశౌచం అంటే అపవిత్రమని కాదు, శుభకర్మలు చేయడానికి పనికి రాకపోవడం ఆశౌచం అంతే. అశుచిగా ఉన్నాడు, అశుభ్రంగా ఉన్నాడు అంటాము కర్మ చేస్తున్నవాడు, అది కాదు. శుభకర్మలు ఉన్నాయే కనుకనే దేవతా ప్రతిష్టలు, వివాహం, పెద్దలు బ్రాహ్మణులు తర్పణించి భోజనం పెట్టడం, ఆచమనం చేయించడం, లేకపోతే ఇవన్నీ ఉన్నాయి. ఈ శుభకర్మలకి పనికిరాని స్థితిలో ఉన్నాడని అంతే ఆశౌచం అంటే. వాడు చాలా నీచ స్థితిలో ఉన్నాడని కాదు వాడు. అంతేకాక రుణముక్తి కోసమని పవిత్రమైన కర్మ చేస్తున్నాడు వాడు. వివాహం అంటే చాలా మంచి ఉత్తమ కర్మని పితృలోకాలు పితృదేవతలకి తర్పణిస్తే అది అంటే ఏంటి, అది మృత్యువై పొందినటువంటి వాళ్ళని గురించి స్మరిస్తున్నాడని మనకు భయం అంతే. ఇది అదొక సైకలాజికల్ లక్షణే కానీ అశుచి ఏం లేదు. వాడు శుభకార్యం చేయకూడదు అంతే. అప్పుడు కన్యాదానం చేయకూడదు, దేవుడికి అభిషేకం కూడా చేయకూడదు, నిత్య నిత్యకర్మ కాకుండా ఉంటే. కాబట్టి శౌచానికి ఇచ్చిన ప్రాధాన్యత ఎంత అంత కాదు. గంగ శుభ్రంగా లేకపోయినప్పటికీ పవిత్రంగా ఉంది. దేవాలయం అంతా శిథిలం అయిపోయింది, లోపల లింగం కూడా భిన్నమైంది. అది శిథిలమైంది కానీ దోషం లేదు దాంట్లో, శిథిలమైంది అంతే. అందుకని కొన్ని మంత్రోపాసనలు శిథిలమైపోయిన శివాలయంలో వెళ్ళి చేసుకోమని చెప్తారు. అంత పవిత్రస్థానం ఇంకో స్థానం ఇంకొకటి లేదు. పురాతనమైన పూజాధికారులన్నీ పోయిన తర్వాత శిథిలమైపోయినటువంటి శివాలయంలో వెళ్ళి ఉపాసన చేయి, దేవతలు ప్రత్యక్షం అవుతారు. అలాంటి ఉపాసనలు ఉన్నాయి మనకి. అది పవిత్రమైందనే మన వాళ్ళ ఉద్దేశం. ఎందుకంటే అనేక సంవత్సరాలు అక్కడ మంత్రోపాసన జరిగింది, అభిషేకాలు జరిగాయి, బిల్డింగ్ పడిపోయింది, లింగం సరిగా లేదు, కానీ అది పవిత్ర స్థానమే. అక్కడ ఏదో అపవిత్రమైన పనులు అక్కడ ఏం జరగలేదు ఆ క్షేత్రంలో, పవిత్రమైన పనులే జరిగాయి. కాబట్టి రుద్రుడి గురించి శ్మశాన వాసి అంటారు. మన ఊరి చివరుండే దిక్కుమాల శ్మశానం అని కాదు, ఇది రుద్రుడు ఉండేది మహాశ్మశానం. సృష్టి అంతా పోయిన తర్వాత ఇంకో సృష్టి రాకముందు ఏమీ లేనటువంటిది, అనేక కోట్ల జీవరాశులతో ఉండేటువంటి భూలోకోత్తరాలు పద్నాలుగు లోకాలు పోయినాయి. అది పవిత్రమైనటువంటి మహాశ్మశానం అని దానికి పేరు. ఏమీ లేకుండా ఒకనాడు జీవితం ఉండి ఇప్పుడు లేదు, అది మహాశ్మశానం అని పేరెట్టారు. కానీ ఈ శ్మశానం కాదు. ఈ శ్మశానాన్ని పెడితే స్నానం చేయాలి, దర్జా మార్చుకోవాలి, బట్టలు మార్చుకోవాలి, గుండు కూడా చేసుకోవాలి. అంటే శుచి ఏది ఏది శుచి ఏది శుచి కాదో అనేక విషయాలు అనేక శాస్త్రాల్లో స్పష్టంగా చెప్పారు. మరి దీనికి ఏమిటంటే మార్గం? నేను రోజు పొద్దున్న ఆరు గంటలకు ఎక్కడో నేను వెళ్ళిపోతాను డ్యూటీకి, రాత్రి పదింటి కోసం స్నానం చేయడానికి కూడా రెండో టైం. అహర్నిశలు మనిషిని శుచిగా చెప్పి మెయింటైన్ చేసేది నామస్మరణ. నిరంతరము శివనామం, నమశివాయ నమశివాయ, శ్రీరామ రామ, నారాయణ నారాయణ, గోవింద గోవింద. ఈ మాటలు అనుకుంటుంటే అంతఃశుద్ధం ఉంటుంది. లోపల జీవుడు శుచిగా ఉంటాడు, పంచభూతాలు శరీరంలో శుచిగా ఉంటాయి, పైన చర్మం స్నానం చేయకపోయినా లోపల శుచిగానే ఉంటాడు. ఓ మహాయోగి ఉండేవాడు కాశీలో. ఆయన ఇప్పుడంటే రాత్రి ఒంటి గంటకి సమాధి లేదు, లేచి ఆ గంగలో తేలుతూ తెల్లారుజామున అక్కడ దాకా అక్కడ ఉండేవాడు. మీరు ఎందుకు నువ్వు స్నానం చేస్తావని అడిగారు ఆయన. మీ అందరి కోసం అన్నాడు. మా అందరి కోసం అంటే ఏంటి, మీరు అందరూ అందరూ ఊరికి కడుక్కున్నారా, ఆ గంగ నీళ్ళు పత్తి పవిత్రం చేయడానికి నేను అందులో దిగుతున్నాను అన్నాడు.
వా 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 వా.
అలా నాకు మనస్ఫూర్తిగా అన్నాడు ఆయన. ఆయన చంటి పిల్లలు లాంటి వాడు, అబద్ధం మాట్లాడు, లౌకికం తెలియదు, ఉపాయంగా మాట్లాడడం అవన్నీ తెలియదు ఆయన చెప్పారు సత్యం. కాబట్టి గంగాదేవి భగీరథుడు తపస్సు చేస్తున్నాడు, భూమికి రమ్మంటాడు, చచ్చిపోయిన వాళ్ళ తాతల యొక్క బూడిద మీద నన్ను వెళ్ళమంటాడు. నాకు ఏ కర్మ ఇది? స్వర్గంలో పరమ పవిత్రమైన దేవతలు నన్ను నాలో పువ్వులు వేస్తారు, పూజ చేస్తారు నన్ను. ఇలాంటి గంగను నేను భూలోకానికి వెళ్ళి వాడి తాతలు చచ్చిపోయారట, బూడి మీద నేను వెళ్ళాలట, ఇదేం కర్మ? మరి చాలా తేడా ఉంది కదా, ఎట్లా ఎక్కడ గంగ అని ఇంద్రుడు చెప్పాడు. వెళ్ళాలమ్మా నువ్వు, వాళ్ళు పిలుస్తున్నారు కదా. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళింది. ఏమిటి నా దగ్గర ఎక్కడికి వెళ్ళాలి నేను? మనుషులు పాపంతోనే ఉంటారు ఎప్పుడు. రోజు నేను అక్కడ ప్రవహించాను కాబట్టి పదివేల మంది స్నానం చేస్తారు. పదివేలలో తొమ్మిది వేల మంది మంచివాడు కాకపోవచ్చు. పైగా ఆ బూడిద మీద ప్రవహించడం చేత వాళ్ళకి లాభం కలుగుతాను, నా మాట ఏంటి మరి? స్నానం చేసిన తర్వాత నీళ్లు మురిగానే ఉంటాయి, మనం శుభ్రంగా ఉంటాం. సోపది కడుక్కుని నీళ్లు పోసుంటాం కానీ నీళ్లు చూస్తే మురిగ్గా ఉండవు. గంగ మన మురికిని తీసుకుంటుంది, మనం శుభ్రంగా చేస్తుంది. గంగ స్వభావం అది.